హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Cabbage 65 ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడు వడిగాలు పాపడాలు కాకుండా అన్నం మనము పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్లా ఈ cabbage 65 చేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ క్యాబేజ్ తీసేసుకున్నాను. క్యాబేజీని అయితే మీరు పొడుగానే కట్ చేసుకోవాలి. అండ్ కట్ చేసుకోవడం కూడా ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ క్యాబేజీనంతా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. క్యాబేజీ మసాలాలు పట్టించాలంటే ఇలా పెద్ద పళ్ళెంలోకి వేసేసుకుంటే బాగుంటుంది, మసాలాలు బాగా పడతాయి అన్నమాట కలుపుకునేటప్పుడు. ఇప్పుడు ఈ క్యాబేజీని నీట్గా ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా క్యాబేజీని కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మసాలాలు వేసేసుకుందాము. ముందుగా అయితే బేసన్ శనగపిండి ఒక 4 టీ స్పూన్స్ వరకు వేసేసుకుందాం. ఇలా 4 టీ స్పూన్స్ శనగపిండి వేసేసుకోవాలి. తర్వాత రైస్ ఫ్లోర్ వేసుకుందాం. రైస్ ఫ్లోర్ కూడా ఒక 4 టీ స్పూన్స్ వరకు రైస్ ఫ్లోర్ వేసుకుందాం. రైస్ ఫ్లోర్ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం పొడి ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు అయితే 1.5 టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా కొద్దిగా, చాట్ మసాలా కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ క్యాబేజీకి పట్టేటట్టు కలుపుకోవాలి. ముందైతే వాటర్ వేయకుండానే ఈ మసాలాలంతా క్యాబేజీకి పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. మనం క్యాబేజీని ఒకసారి కడిగేసుకున్నాం కదా, కొంచెం తడి తడిగానే ఉంటుంది కాబట్టి ఈ మసాలాలు అనేది కొంచెం పడుతుంది అనమాట. ఇలా మంచిగా చక్కగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా మీరు చూసుకొని వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దు, చాలా తక్కువ వాటర్ అనేది వేసుకోవాలి. ముందు మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ ఇలా కలిపేసుకోండి. అంతా క్యాబేజ్కి పట్టేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. జస్ట్ కొద్దిగానే వాటర్ వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మీరు వాటర్ అనేది ఎక్కువగా వేసుకున్నారంటే ఫ్రై చేసేటప్పుడు బాగా ముద్దలు ముద్దలుగా పడుతుంది అనమాట నూనెలో. అప్పుడు ఇది పకోడీలాగా వస్తుంది మనకు, గుల్లగుల్లగా రాదు. అందుకని వాటర్ అనేది చాలా తక్కువగా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మసాలాలంతా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ఆయిల్ అనేది హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి.
క్యాబేజీ ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ హీటెక్కుతూ ఉంటుంది కదా, అందులో నుంచి మనం ఇప్పుడు చిన్న గరిటె దాకా ఆయిల్ తీసేసుకొని వేసుకోవాలి. ఇలా గోరువెచ్చని ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల క్యాబేజ్ అనేది ఉంటలు ఉంటలుగా పడకుండా బాగా గుల్లగా వస్తుందన్నమాట మనం వేపుకున్నప్పుడు. అందుకని కొంచెం గోరువెచ్చని ఆయిల్ అనేది వేసుకొని ఇలా కలుపుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీటెక్కి ఉంటుంది కదా, ఇప్పుడు మనం క్యాబేజీని వేసి ఫ్రై చేసుకుందాం. బాగా ఎక్కువ హీట్లో కూడా ఉండొద్దు. అలా ఎక్కువ హీట్లో ఉందంటేనంటే వేసిన వెంటనే మాడిపోతుంది. ఇప్పుడు మనం ఇలా క్యాబేజీ వేసినాం కదా, బబుల్స్ వస్తూ ఉంది కదా, ఈ బబుల్స్ అనేది తగ్గాలి. మీరు వెంటనే గరిటె పెట్టి కలిపారంటేనంటే గరిటెకు అంటుకుంటుంది అనమాట. అందుకని ఇక్కడ చూస్తున్నారు కదా, బబుల్స్ అనేది తగ్గాలి. తగ్గిన తర్వాత అప్పుడు మనకు మెల్లమెల్లగా క్యాబేజ్ అనేది క్రిస్పీగా కావడం మొదలవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా కావాలన్నమాట. ఇప్పుడు మనకు క్రిస్పీగా వచ్చేస్తుంది. ఈ కలర్ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించకండి. ఎక్కువగా వేయించడం అంటే మళ్ళీ కలర్ అనేది డార్క్ అయిపోతుంది, చేదు కూడా వస్తుంది. ఈ కలర్లో ఉంటే చాలు. ఇప్పుడు ఇదంతా తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మరీ ఎక్కువగా హీట్గా ఉందంటేనంటే హీట్ అనేది తగ్గించుకొని నెక్స్ట్ మనం ఫ్రై చేసుకుంటాం కదా క్యాబేజీ వేసేసుకోవాలి. ఎక్కువ హీట్లో ఉన్నప్పుడు వేసుకున్నారంటే మళ్ళీ మాడిపోతుంది. హీట్ తగ్గించుకొని వేసుకోవాలి. ఇలా వేసేసుకోండి. అంతే, వెంటనే గరిటె పెట్టి కలపొద్దు. బబుల్స్ తగ్గిన తర్వాతనే మనం గరిటెతోటి కలుపుకుంటూ వేపుకోవాలి. అలానే వదిలేసినా కూడా మాడిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఫ్లేమ్ని అయితే పెంచొద్దు, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిసేపు వేపుకున్నారంటేనంటే బాగా క్రిస్పీగా వచ్చేసింది. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకొని టిష్యూ పేపర్లోకి వేసేసుకోండి. చూసారు కదండి, సింపుల్గా చేసుకోవచ్చు cabbage 65. ఎప్పుడు పాపడాలు వడియాలు కాకుండా సాంబారు, పప్పు, రసము, పెరుగన్నం ఇలా సైడ్ డిష్లా తీసుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. మీకు నచ్చిందంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.